కూటమి ప్రభుత్వం ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉంది: మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా కూటమి ప్రభుత్వం ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, వారి సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. బనగానపల్లిలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులను ఘనంగా సన్మానించడం జరిగింది. బనగానపల్లె విశ్రాంత ఉద్యోగుల సంఘం సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొనడానికి వచ్చిన మంత్రి దంపతులకు పుష్పగుచ్చం అందించి విశ్రాంత ఉద్యోగుల స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఇందిరమ్మలు విశ్రాంత ఉద్యోగులను ఆప్యాయంగా పలకరించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం విశ్రాంత ఉద్యోగులకు మంత్రి దంపతులు చేతుల మీదుగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందన్నారు. ఉద్యోగులకు 1వ తేదీనే జీతాలు, పింఛన్లు అందిస్తున్నామన్నారు.
పెన్షనర్స్ తరఫున ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పితృలు, గురువులు, పెద్దలు అయినటువంటి పితృ సమానమైనటువంటి శ్రీ అధ్యక్షులు స్థానంలో ఉన్నటువంటి శ్రీ అయ్యన్ ఫకీరారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విశ్రాంతి ఉద్యోగులు వచ్చినటువంటి రిటైర్డ్ అధికారులకు అందరికీ, పత్రికా విలేకరులకు, ముఖ్యంగా మీకు అందరికీ కూడా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను చూస్తుంటే మీకు అందరికీ నమస్కరిస్తా ఉన్నాను. నేను మంత్రి పదవి అయినప్పటి నుంచి కూడా చాలా రోజుల నుంచి అడగటం జరుగుతూ ఉంది. ఏం ఘనకార్యం చేసినానని చెప్పి మీరల్లా నన్ను సన్మానం చేయాలనుకుంటున్నారు. దయచేసి నాకు ఇష్టం లేదు, నేను వద్దని కూడా చాలాసార్లు వద్దని చెప్పడం జరిగింది. అయినప్పటికీ లేదు, ఇది నీకు కాదు, నీకు వచ్చినటువంటి ఒక పదవికి అలంకారప్రాయమైనటువంటి ఆ గౌరవంతో ఆ పదవిని మేము ఈరోజు వాళ్ళని గౌరవించినట్టు అవుతుంది, రావాలి, మీరు రాకపోతే అనేటువంటి ఉద్దేశంతో 2-3 సార్లు టైం ఇచ్చినప్పటికీ నాకు ఉండేటువంటి ఒత్తిడి వలన కావచ్చు, బయట కార్యక్రమం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కావచ్చు, 2-3 సార్లు క్యాన్సిల్ అయినందుకు మీరందరూ కూడా క్షమించాలని కోరుతూ, ముందుగా నాకు సమయం, ఎందుకంటే ఎప్పుడైనా అవకాశం దొరికితే రాత్రి ఏదో 11కు 12కు వచ్చి మళ్ళీ ఒక రోజు 2 రోజులు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాన్ని చూసుకుని మళ్ళీ రాత్రులు పగులు పోతా ఉన్నాం కాబట్టి సమయం తక్కువ ఉంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా ముందుగా నాకు మాట్లాడే అవకాశం అని ఏమని అడిగినందుకు క్షమించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ సంఘం తరపున చాలా విషయాలు కూడా పెద్దలందరూ కూడా చెప్పారు. 2005లో ఈ పెన్షనర్ల సంఘం స్థాపించడం, అప్పుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ కీర్తిశేషులు సంజీవరెడ్డి గారు ఇక్కడ ఒక విత్తనం నాటడం మొదలుపెట్టారు. ఆ విత్తనాన్ని మొదలుపెట్టినప్పుడటువంటి ఒక మహా ఆకులుగా మహావృక్షంగా మారి మీరందరూ కూడా ఒక సంఘంగా మారి ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏ అవసరం వచ్చినా ఒకరికి ఒకరు చేదోడు బాదోడుగా ఉంటూ, అటు ఎవరికైనా వారి కుటుంబాలలో ఇబ్బందులు పడితే వారిలో మీరు మేమున్నాము, ఒకరికొకరు మీ కుటుంబ సభ్యులలో మేము కూడా ఒకరు భాగం అని చెప్పి భావించి ఈ సంఘాన్ని స్థాపించి చేస్తున్నటువంటి మీకు ఖచ్చితంగా కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. మిమ్మల్ని అందరినీ కూడా ఆదర్శంగా కూడా తీసుకోవాల్సిన బాధ్యత పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు కానీ వాళ్ళు కూడా మిమ్మల్ని ఆదర్శ.